Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రతి మంగళవారం ఇండెంట్ పెట్టి రిజర్వ్ బ్యాంక్ నుంచి 15 ఏళ్ళు 25 ఏళ్ళు, 15 ఏళ్ళు 25 ఏళ్ల కాల వ్యవధితోటి అప్పు తీసుకొచ్చారు. ప్రతి మంగళవారం కూడా అప్పే డెఫిసిట్లోకి వెళ్ళిపోతుంది, ఓవర్ డ్రాఫ్ట్ కూడా ఎగిరిపోయింది. అలాగే ఇన్సాల్వెన్సీ దివాళా తీసినట్టుగా ప్రకటిస్తుంది ఇంకా రిజర్వ్ బ్యాంక్ అని చెప్పి గత 5 ఏళ్లలో ప్రతి వారం కూడా చెప్పుకున్నటువంటి అంశం. నేను కూడా అందులో ఉన్నా. అయితే అప్పుడు తెచ్చినటువంటి అప్పులు ఏ విధంగా తెచ్చారు ఏంటి అనేటువంటిది కూడా చూసాం. 7.5 లక్షల కోట్లు అప్పు అని చెప్పి వీళ్ళు అంటారు, కాదు 14 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు దాటాయి 12 లక్షల కోట్లు వెళ్ళాయని చెప్పి కూటమి వాళ్ళు ప్రచారం చేశారు. ప్రచారానికి ఆధారాలు కూడా కాస్త చూపించారు. కానీ కొన్నింటి దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఆధారాలు లేవు అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో ఆర్థిక మంత్రి Payyavula Keshav గారికి విజ్ఞప్తితో కూడినటువంటి ఒక చిరు హెచ్చరిక ఏంటంటే, అయ్యా దయచేసి అప్పులు పూర్తి స్థాయిలో ఎంతున్నాయి ఏంటనే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈ వారానికి మంగళవారానికి 5,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చింది. అప్పు వివరాలు చూస్తే 1,500 కోట్లు 6 సంవత్సరాల కాలపరిమితి, మళ్ళీ ఇంకో 1,500 కోట్లు 8 సంవత్సరాల కాలపరిమితికి, అలాగే 2,000 కోట్లు 9 సంవత్సరాల కాలపరిమితితో కూడినటువంటిది. వేలంలో పాల్గొని మొత్తం 27,100 కోట్ల ఫేస్ వాల్యూకి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ గవర్నమెంట్ సెక్యూరిటీలు వేలం వేస్తుంది కదా, ఆ వేలం వేసేటువంటి దాంట్లో మొత్తం 5,000 కోట్లు. అలాగే ఈసారి తెలంగాణ కూడా దాదాపు అప్పు తెచ్చుకుంది, వాళ్ళు కూడా 5,000 కోట్లే పెట్టుకున్నారు. ఆ 5,000 కోట్లకి అది 19 ఏళ్ళు, 22 ఏళ్ళు, 23 ఏళ్ళు, 24 ఏళ్ళు ఈ రకంగా పెట్టారనమాట. ఇలాగే మొత్తం 12 రాష్ట్రాలు ఇందులో పార్టిసిపేట్ చేశాయి. ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్, జమ్మూ కాశ్మీర్, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మేఘాలయ, మిజోరాం, రాజస్థాన్, తమిళనాడు. తమిళనాడు కూడా దాదాపు ఒక 4,000 కోట్లు, 3,000 కోట్లు. అందులో రీఇష్యూ చేసేటువంటిది 2035కి అలాగా వీళ్ళు పెట్టుకోవడం జరిగింది ప్రైస్ పరంగా. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి 5,000 కోట్లు అప్పు అనేది తీసుకొచ్చారు. సో అప్పు తేవడం తప్పు అని నేను అన్ను. ఈవెన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి కూడా మంగళవారం వెళ్ళి అప్పు తెస్తున్నారంటే అప్పు తేవడం తప్పు కాదు, మరి దేనికి తెస్తున్నారు, ఎందుకు తెస్తున్నారు, అక్కడ ఆదాయం అనేది పెంచగలిగారా అనేటువంటి దాని మీద మాత్రమే చెప్పింది. అలాగే చిన్న డిఫరెన్సియేషన్ ఏంటంటే ఆ రోజు చూసినటువంటిది మంగళవారం అప్పుల పరంగా చూస్తే ప్రతిదీ కూడా 10 ఏళ్ల కాలపరిమితి, 15 ఏళ్ల కాలపరిమితి, 25 ఏళ్ల, 30 ఏళ్ల కాలపరిమితే. అది కనీసం 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు కూడా లేదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం దగ్గరికి వచ్చేసరికి 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 9 సంవత్సరాల కాలపరిమితితో కూడినటువంటి అప్పు తెచ్చారు. ఇది ఒకటే కాస్త అంటే ఓకే మేము త్వరలోనే మేము తీర్చగలుగుతాం దీన్ని అనేటువంటి ఒక నమ్మకం అనాలో ఏంటో తెలియదు, ఆదాయాన్ని పెంచుకునేటువంటి క్రమంలో. సో 5,000 కోట్లు అయితే అప్పు తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పాల్సింది ఎలాగో ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ అనేవి వస్తాయి. అసెంబ్లీ సెషన్స్లో పూర్తి స్థాయిలో అసలు రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పు ఎంత వచ్చిన తర్వాత కేవలం గవర్నమెంట్ సెక్యూరిటీస్ మాత్రమే, ఇవి మాత్రమే వేలంలో పాల్గొని తీసుకొచ్చారు అప్పులు. లేదంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ల పేరు మీద తీసుకొచ్చినటువంటి అప్పులు, విశాఖపట్నంలో దాదాపు 12 ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి, అలాగే లిక్కర్ ఆదాయం, లిక్కర్ మీద వచ్చేటువంటి ఆదాయాన్ని 25 ఏళ్ల పాటు 30 ఏళ్ల పాటు వచ్చేటువంటి ఆదాయం ఎంత ఉంటుంది అని చెప్పి దాని మీద తీసుకొచ్చినటువంటి అప్పు, అలాగే పెట్రోల్ రేట్లు పెంచి సెస్ ఇంకొక రూపాయి ఎక్స్ట్రా పెంచి దాని మీద వచ్చేటువంటి ఆదాయం అన్న దాని మీద తీసుకొచ్చినటువంటి అప్పు, రోడ్డు డెవలప్మెంట్ సెస్ కింద, ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా? వీటికి సంబంధించి పూర్తి స్థాయి డీటెయిల్స్ ప్రజలకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. సో మొత్తానికి పాపం కూటమి కూడా మంగళవారానికి బలైపోయింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాకపోతే ముందు ముందు ఈ మంగళవారం అప్పులు అనేవి తగ్గాలి, తగ్గితేనే ప్రజలు మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్కి విలువ అనేది ఏర్పడుతుంది. దీని మీద ప్రజల అభిప్రాయాన్ని మీరు కూడా తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.